మొన్న ఎలక్షన్ జరిగినప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ప్రతి పెన్షన్దారుడికి కూడా ఏప్రిల్ నెల నుంచే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పి పెరిగిన పెన్షన్ వాళ్ళు మూడు వేలు ఇచ్చినా వెయ్యి రూపాయలు చొప్పున మూడు నెలలకి, అలాగే జూన్ నెలకి సంబంధించి నాలుగు వేలు ఏడు వేల రూపాయలు జూలై ఫస్ట్ని ఇస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఓట్లు అడగటమే కాదు, ప్రభుత్వం ఏదైతే ఇంటింటికి కూడా వెళ్ళి మీరు పెన్షన్ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారో వాళ్ళు కూడా ఏదో ఇంటింటికి వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఇవాళ ప్రజలు మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించి మా మీద బాధ్యత ఏదైతే పెట్టారో ఆ బాధ్యతను మేము నెరవేర్చుకోవడానికి మళ్ళీ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పడానికి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే మాతో పాటు కార్యకర్తలు బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఇదే విధంగా పెంచి ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నెల్లాళ్ళ పాటు ప్రచారం చేశారు. చివరిలో ఈ నెల్లాళ్ళు ఎందుకంటే ప్రత్యేకించి పెన్షన్ల కోసం ఇప్పుడు వాళ్ళందరూ కూడా తలెత్తుకుని తిరిగేటట్టుగా, ఎందుకనంటే రేపొద్దున ఏది ఇచ్చారని చెప్పి ఎవరిని కూడా ప్రశ్నించుకోకుండా, ఏ ఒక్క పెన్షన్ కూడా తీసుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఏ అయితే పెన్షన్లు ఉన్నాయో అరవై ఐదు లక్షల పదమూడు వేలు దాకా అవన్నీ కూడా ఈ రోజున ఉదయం ఆరింటి కాడి నుంచి ఇవ్వటం జరిగింది. మేము ఏడు డివిజన్లో ఏలూరు నియోజకవర్గంలో ఇవ్వటం జరిగింది. మేము వచ్చేసరికి ఎవరైనా ఉన్నా కూడా వాటికి ఇచ్చేయమన్నా మేము వచ్చినప్పుడు ముగ్గురుకో నలుగురికో ఐదుగురికో ఇంటికి వెళ్ళి మేము ఇవ్వటం జరిగింది. ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ పెన్షన్ని ప్రవేశపెట్టారు. ఎన్టీఆర్ అంటే ఒక గుండెల్లో ఉండిపోవాలనే ఉద్దేశంతో మళ్ళీ దానికి అదే పేరు పెట్టి ప్రతి పెన్షన్దారుడికి కూడా ఇంటికి ఇవ్వటం జరిగింది. ఎలక్షన్లో అనేక దొంగ ప్రచారాలు చేశారు, ఇంటింటికి ప్రతి రాదని చెప్పి, అలాగే తెలుగుదేశం పార్టీ వస్తే మీరు అనేక ఇబ్బందులు పడాలి, బోలని పెన్షన్లు కట్ చేసేస్తారని దొంగ మాటలు చెప్తే గెలుద్దాం అనుకున్న ప్రభుత్వానికి వాళ్ళు గుణపాఠం చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించారు. తప్పనిసరిగా ఎప్పుడైనా సరే ప్రజలు బాధ్యతగా ఉండ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని మనం అందరం కూడా చెప్తున్నా, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓటు వేయిన వాడు కూడా ఈ విధంగా జరిగిందని చెప్పి ఆశ్చర్యపోతూ రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంకెందుకనంటే ఇక వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది ఇక ఉండే పరిస్థితి ఏం లేదు. వైఎస్ఆర్ పార్టీ కూడా ఎందుకంటే వాళ్ళు కూడా ఆలోచనలో పడ్డారు, ఇంకా మనం ఎదరికి వెళ్ళలేమో అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా అంకిత భావంతో ఓటేశారు. రేపు రాబోయే భవిష్యత్తు ఎవ్వరూ భయపడకుండా, అలాగే ఎవరికి కూడా పెన్షన్ తీరనేది ఇవాళ కూడా మా కార్యకర్తలందరూ కూడా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే మిగతా హామీలు ఉన్నాయో రాబోయే రోజుల్లో కూడా అవన్నీ హామీలు కూడా నెరవేర్చడం జరుగుతుంది ఒక్కొక్కటిగా. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందనేది. అయినా కూడా ఇవాళ రమారమి నాలుగు వేల నాలుగు వందల కోట్ల దాకా ఒక్క రోజులో లబ్ధిదారులందరికీ ఇవ్వటం, అలాగే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా ఇంటికి వెళ్ళటం దేశ చరిత్రలోనే ఇది ఒక రికార్డుగా ఉండిపోద్ది. పేదవాడి పట్ల ప్రభుత్వం ఎంత బాధ్యతగా ఉందనేది ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు. భవిష్యత్తులో ఇటువంటి ప్రభుత్వాలను ఎన్నుకుంటారు. మా ప్రభుత్వం కూడా తప్పనిసరిగా బాధ్యతాయుతంగా ఐదు సంవత్సరాలు చేస్తుందని మీకు ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
జై బడేటి! జై బడేటి!
లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై బడేటి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై బడేటి, జై బడేటి, జై బడేటి, జై బడేటి, జై బడేటి.
చాలమ్మా, ఏంటిది? ఇంకో వాలంటీర్లు ఎవరు ఇంటి దగ్గర రారు, ఇవన్నీ నానా మాటలు చెప్పారా? అవన్నీ కాదని మీ అందరికీ కూడా అన్న మాట ప్రకారమే మూడు వేలు ఏప్రిల్, మే, జూను, జూలైలో నాలుగు వేలు చేస్తా అన్నారు. అయిందా? ఒక్కొక్కటిగా అదే పని అవుతుంది. మీ ముందు మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో రోడ్లు వేయకోకుండా మీకు ముందు మీకు ఇచ్చారు. మీరు కట్ చేసుకోండి, తర్వాత వచ్చిన తర్వాత ఆడవాళ్ళతో కట్ చేయించు.
మాకు డబ్బులు కనపడతాయి. పైకి చూపి. ఇలా ఆనందం.
నువ్వులే ఇంకొకటి
పట్టుకోమ్మా, డబ్బులు పట్టుకోమ్మా.
పదండి అమ్మా, అక్కడ స్కూల్ దగ్గర పడండి. జై బడేటి, జై బడేటి. చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై బడేటి. తండ్రి గారి నాయకత్వం, తండ్రి గారి నాయకత్వం, తండ్రి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ, తండ్రి గారి నాయకత్వం.
ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి, వెళ్ళిపోకండి, తన్నేసుకోకండి.
మనం అంతా కలిసి మాట ప్రకారం చేస్తాం.
అమ్మా ఇద్దరు అమ్మా, అమ్మా ఇద్దరు.
ఈ బాబు వెళ్ళిపోండి. ఇక్కడ అన్నమాట తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకుందా? తెలుగుదేశం పార్టీ మీకు అందిస్తుంది. ఓకేనా? ఓకే, thank you. జాగ్రత్త. పెన్షన్ ఉందా? ఇంటి దగ్గర ఉండి ఇచ్చేస్తారు. ఎలక్షన్లో హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన ప్రకారం పదివేలు నీకు ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మీకు మాట ఇచ్చింది, మాట నిలబెట్టుకుంది. ఆనందంగా ఉన్నావు నువ్వు? నువ్వు నమ్మావా ఇస్తారనేది? నమ్మావా? మరి వాళ్ళన్ని అబద్ధాలు చెప్పారు కదా.
అక్కడ మంచి.
బాబు అట్లా మీకు మూడు వేలు ఏప్రిల్, మే, జూన్ది, అలాగే జూలై ఫస్ట్ నాలుగు వేలు ఇస్తా అన్నది ఏడు వేల రూపాయలు. ఏదైతే మీకు ఎలక్షన్లో హామీ ఇచ్చిందో దాన్ని నెరవేరు. ఆనందంగా ఉందా మీకు? మీరు నమ్మారా ఇలా ఇస్తారంటే? వాళ్ళు నమ్మలేదు. నిజమైందా? ఓకే. వచ్చే నెల నుంచి నాలుగు వేల రూపాయలు చొప్పున వస్తుంది.
నువ్వా?
వాళ్ళ ఆయన వెయ్యి రూపాయలు పెంచారు. ఆ వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఏమి మాకు రూపాయి సహాయం కూడా మాకు ఏం చేయలేదు, మమ్మల్ని అసలు పట్టించుకోలేదు.
చేయలా మిమ్మల్ని పట్టించుకోవాలి.
ఏడు వేలు అన్న ప్రకారంగా అన్ని చెల్లించుకుంటే అన్ని బాగానే ఉంటాయి.
అన్న మూడు వేలు వచ్చేది అంతేనా? వెయ్యి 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 మూడు నెలదే. అలాగే ఈ నెలదే నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు. సంతోషంగా ఉందా? యాభై రెండు వందల యాభై పెంచి గొప్ప పోకుండా పార్టీ వచ్చింది, కూటమి పార్టీ, మీకు పండగ వాతావరణం వచ్చింది. ఓకేనా?
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం.
ఆగు, డోర్ వేయండి.
బీజేపీ టీడీపీ జనసేన ఐక్యత వర్ధిల్లాలి. బీజేపీ టీడీపీ జనసేన ఐక్యత వర్ధిల్లాలి. బడేటి గారి నాయకత్వం వర్ధిల్లాలి. బడేటి గారి నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అమ్మా, అన్న ప్రకారం మూడు వేలు వచ్చేది ఆరు వేల రూపాయలు చేస్తా అన్నారు. ఆనందంగా ఉందా? అన్న మాట నిలబెట్టుకున్నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు? అది మీరందరూ కూడా ఇద్దరు కూడా సహకరించారు, అత్యధిక మెజార్టీ ఇచ్చారు. వేలు వచ్చింది, ఆనందంగా ఉందా? పార్టీ వచ్చిందా? రెండేళ్ళు చూపించాలి నువ్వు, అది వదిలితే రెండేళ్ళు చూపించు. ఏంటి, ఎలా ఉంది నీకు? సంతోషంగా ఉందా? ఆరు వేల రూపాయలు, మూడు వేలల్లా ఆరు వేల రూపాయలు చేసింది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ.
అది ఏం పింఛనమ్మా?
ఏంటమ్మా?
ఉన్న వరకు పదిహేను వేలు.
మీకు మీకు సంతోషంగా ఉందా? అంతే అన్నమాట ప్రకారం వాళ్ళన్ని అబద్ధ ప్రచారం చేసిన మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తామని చెప్పాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు మాట అన్నారు, మాట ప్రకారం చేశారు అందరికీ కూడా. మీకు పదివేలది, పదిహేను వేలది, మీకు పదిహేను వేల రూపాయలు.
ఐదు వేలది.
చాలా సంతోషం అండి. మేము ఇంకా ఈ ప్రభుత్వం.
ఏడు వేలు వచ్చిందా?
కాదండి, ఇప్పుడు వెయిట్ చేసి ఫోటో దిగాలి, ఆయన కలవాలని చెప్పి వెయిట్ చేసి దారి ఉండే దారి ఉండే అడుగుతున్నావు.
అనుకుంటారండి, అలా అనుకోకూడదు. కష్టపడి చేశారు, మిమ్మల్ని ఎవరు ప్రశ్నించ ఒక వంద అడుగులు తీయాలి.
మీరు లేకండి అన్న కన్నా.
అమ్మ ఎమ్మెల్యే గారు మీకోసం వచ్చారైనా, మీకోసం ఏడు వేల రూపాయలు పెన్షన్ తీసుకొచ్చారు మీ దగ్గరికి.
ఇప్పుడు నిలబెట్టుకోవడం కోసం మేము ఇంటికి వచ్చాం. ఇస్తున్నాము. అలాగే ఈ నెల నాలుగు వేలు ఇస్తున్నాము, మూడు వేలు, నాలుగు వేలు.
వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి నాయకత్వం.
అది ఇలాగ పెడతాను.
అన్యాయం జరిగిందని ప్రశ్నిస్తామన్నా మనసులో.
ప్రశ్నించేవారు ఎవరు?
వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం.
ఏంటి సంతోషంగా ఉందా? అన్న ప్రకారం ఇచ్చారా తెలుగుదేశం? మళ్ళీ మేము మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ మాట నిలబెట్టుకున్నాం, మీకు ఇచ్చాం. మీకు ఆనందంగా ఉందా? అది మరి అది ఎవరు నేను పెన్షన్ తీసుకున్నట్టు
అవి పట్టుకో, ఇది నీ చేతిలో పెట్టుకో.
కదా.
బాలు బాలుది.
నువ్వు ఈ చెయ్యొద్దు, రెండేళ్ళు చూపించాలికే ఇలాగా. అదే నువ్వు సంతోషం ఉందా? మీ ఇంటికి వచ్చి మేము చెప్పాం ఇస్తామని, అదే మాట నిలబెట్టుకుని.
కింద దిగేటట్లేవు, కింద దిగు.
అలా పెట్టు. సంతోషంగా ఉన్నావా? రామ్మ, కొంచెం వెనక్కి రా.
బాలు అన్న ఇటు తిరగండి అన్న, బాలన్న ఇటు తిరగండి అన్న, వెనక్కున్నాను మీరు.
ఓకే.
జై బడేటి, జై బడేటి, జై బడేటి, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై బడేటి.
జై బడేటి, జై జై బడేటి, జై జై బడేటి.
మీరందరూ ఇంటింటికి తిరిగినప్పుడు చెప్పారు కదా, ఇప్పుడు మీరు రేపు పొద్దున ఎవడో మిమ్మల్ని అడగరు కనుక పెన్షన్ అన్నది ఇచ్చాం. ఒకటి అర లేట్ అయినా సరే మళ్ళీ అన్ని ఇస్తామని మీరు చెప్పగలుగుతారు. వాళ్ళు ధైర్యంగా కార్యకర్త రోడ్డు మీద తిరిగేటట్టుగా జనసేన కానీ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ మీరు ఏదైతే ఇంటింటికి మీరు అన్న ప్రకారం స్వీట్ తినాలి మీరు. ఇప్పుడు మీకు అన్న మాట ప్రకారం వెయ్యి పెంచాం, ఏడు వేల రూపాయలు ఇస్తానన్నాం, జూలై ఫస్ట్నే ఇస్తాన్నాం, ఓటు అడిగాం, ఇది చేసాం, అన్న మాట ప్రకారం చేసాం. మళ్ళీ మమ్మల్ని మాట అనుకోకుండా మీకు తప్పనిసరిగా ఏదైతే మళ్ళీ డ్రైన్
అలా తినిపించాలా నువ్వు? అదిగా పట్టుకో, అది పట్టుకో.
తీసుకోండి, డబ్బులు తీసుకోండి,
అటు తిరిగి, అటు తిరిగి.
ఏం పర్లేదమ్మా, అన్నగారు ఏదైనా మాట్లాడు.
అన్న మాట ప్రకారం అన్ని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మా బాధ్యత వాళ్ళు మీకు పనిచేసి ఆ బాధ్యతను నెరవేర్చుకున్నాం. రెండు
మీ బుజ్జిగారి టైంలో వచ్చింది మొదలు అది.
లేదు.
వెయ్యి పెంచి వెయ్యి పెంచి వెయ్యి పెంచి వేసావా లేదా అని నేను అడగను. ఇంటికి వచ్చి అడిగాం, ఓటు అడగటమే కాదు.
డబ్బులు పట్టుకో.
అంతే తెలుగుదేశం అన్నా లేకపోయినా ఒక్కొక్కటిగా అన్ని జరుగుతాయి. వర్షాకాలం కొద్దిగా రోడ్లు ఇబ్బంది పడండి, వర్షాకాలం అయ్యాక రోడ్లు కూడా వేద్దాం. అంతాక ట్రైన్లు లైట్లు మీకే ఇబ్బంది లేక వచ్చి బాధ్యతగా మళ్ళీ నీ దగ్గరికి వచ్చాం, మీకు ఏడు వేలు ఇచ్చాం. మా వాళ్ళందరూ కష్టపడి తిరిగారు, మీరందరూ సహకరించబట్టి అంత ఓట్లు వచ్చినాయి. మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైతే బాధ్యతాయుతంగా ఒక్కో రోజు ఒక్కో పని లేట్ అవ్వచ్చు చేస్తాం. అది ఓకే. షుగర్ అదే ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చాం, అందరికీ కూడా చెప్పాలి. నువ్వు ఇంకా తినే.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.